Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? పిల్ల లాలీపాప్ చూసి ఎలా సర్ప్రైజ్ అవుతుందో చూడండి.
నీకు సర్ప్రైజ్. ఏమనుకుంటున్నావు?
ఇది
నువ్వేమనుకుంటున్నావు చెప్పు చెప్పు.
కంకర. ఇది చూపించి
నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
వైపు.
కాదు.
మరి
చూసావా? చూడలేదా? ఏమనుకుంటున్నావు చెప్పు. నాకు చూడడం ఏంటి?
బూస్టా?
బూస్ట్ కాదు.
మరి బిస్కెటా?
కాదు.
మరి ఇప్పటికా?
ఏంటి చెప్పుకో. కాదు.
మరి దుబాయా?
కళ్ళు మూసుకో. టాడాయ్.
అయ్యి వైపు ఏ నాన్న వచ్చారా? ఇంకొన్నాయా?
ఒకటే తెచ్చారు.
ఇక్కడ వచ్చారు.
తీ. ఓపెన్ చేయనా చేసుకుంటావా?
ఒకటేవా?
నీకు ఇష్టమైన teddy bear తిను. ఎలా ఉంది? బాగుందా?
ఒకటే వచ్చారా?
ఒకటే తెచ్చారమ్మా.
ఉందా లేదా?
ఇలాంటివి అయితే తింటావు కానీ అన్నం మాత్రం తినవే.
యమ్మీ.
యమ్మీ.
ఇంకా పిల్ల అయితే లాలీపాప్ చూసి ఫుల్ ఎగ్జైట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది teddy bear లాలీపాప్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి అడుగుతుంది కొనమని, కానీ నాకే భయం వేసి అయితే నేను తీసుకోలేదు. ఎందుకంటే ఈ లాలీపాప్లు అవి ఎందుకంటే కలర్ కదా, ఇవన్నీ కలర్ అవి వేస్తారు, సరే ఎందుకని వదిలేసాను. కానీ మొన్న యూట్యూబ్లో అది షార్ట్స్లో అది చూసింది, షార్ట్స్లో చూసి చాలా పేచి పెట్టేసింది కావాలి కావాలి అని. అప్పుడేదో ఊరుకుంది, నెక్స్ట్ అయితేనో లేదు అది ఇది అని చెప్తే ఊరుకుంది, కన్విన్స్ చేసాము. కానీ నెక్స్ట్ అయితే నాకే అనిపించింది ఒక లాలీపాప్ ఇచ్చేస్తే గొడవ ఉండదు కదా, ఎప్పుడూ తినలేదు తినలేదు అంటుంది కదా అని చెప్పి ఇంకైతే ఒకటి తెప్పించాను. దీనికోసం ఫుల్ ఎగ్జైట్ అయిపోయింది అనమాట, అంత హ్యాపీ అనమాట ఇది. ఇంక ఇది అయిపోయాక ఇంకా పువ్వులు అవి చూపిస్తున్నాను. యాక్చువల్గా మొగ్గలు నేను కోసి పెట్టుకోవాలి, కానీ పువ్వులు పెట్టుకోవాలి. కానీ నేను ఎందుకు అంటే పువ్వులు అయ్యాక విడిచాక పువ్వులా పెట్టుకుందామని వదిలేశాను. అవైతే కింద రాలిపోయి కింద పడిపోయాయి, అంటే చూసుకోలేదు, ఇంకా పనిలో పడిపోయి వేనేం పట్టించుకోవడం పట్టించుకోలేదు అనమాట
కొంచెమా?
కూర్చుంటాం,
సరిగ్గాను. ఇంక ఈ లాలీపాప్ తింటే ఇది ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది.
తిను.
ఇంకా అప్పుడే అంగన్వాడీ నుంచి వచ్చింది, ఇంకా బట్టలు అవి మార్చేసుకుని ఇంకా కూర్చుని తింటుంది అనమాట.
డబుల్ లాలీపాప్, డబుల్ లాలీపాప్.
ఈవేళ అయితే బట్టలు ఉతికాము.
ఇంకా బట్టలు అవి ఆరేసాను. ఈవేళ కొంచెం తెరిపించింది కదా, బట్టలు అవి శుభ్రంగా ఆరేసాము.
ఇలా సామాన్లు చూడండి అక్కడే ఉన్నాయి, అక్కడే ఆడుతుంది.
అది ఏం చూపిస్తున్నానంటే ఆ మెట్టు ఉంది కదా, ఆ మెట్టుని అది గ్యాస్లా ఫీల్ అవుతుంది అనమాట.
అది గ్యాస్ అనమాట అదంతా.
అంటే మెట్టు ఇంకా లాలీపాప్ని పట్టుకుని అలా తింటూనే స్లోగా తింటూ దాన్ని చూస్తూ కూర్చుంది.
ఏంటి నీ బొమ్మలా? మంచి గాలి వస్తుంది.
ఈ బట్టలన్నీ కూడా ఇంకా ఆరాయి అనమాట, లైట్గా ఆరాయి.
తలుపేసే
త్రీ థర్టీ ఆ టైం అయింది అంత టైం అప్పుడు కూడాను.
దా, తలుపేసే ఆట. ఏం చూస్తున్నావు?
సో అలా వదిలేస్తే సెవెన్ ఆ టైంకి తీస్తే ఆరిపోతాయి.
ట్రాక్టరా? తలిపే.
ఇంకా తలుపు తీసి అయితే వచ్చేసింది అనమాట. ఇది బయటకు వెళ్ళింది ఎందుకో దేనికో మర్చిపోయాను. ఇంక తలుపు వచ్చేసిందని తలుపు వేయమన్నాను. తలుపు వేస్తాను, తలుపు సరిగ్గా వేయడం రావట్లేదు, అదే కరకరమని సౌండ్ అది వస్తుంది.
ఓకే
నీకు వాయిస్ అది కూడా నేను వెనకాల యాడ్ చేయలేదు, ఎందుకంటే వెనకాల అంతా ఐస్ క్రీమ్ సౌండ్స్, పిండిల సౌండ్లు ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇంకా సౌండ్ అది యాడ్
వెయ్యి. అంగన్వాడీలో ఏం చెప్పారు?
మమ్మల్ని ఆడుకున్నాను.
చేయడం ఎందుకని ఇంకా యాడ్ చేయలేదు.
ఎందుకు వచ్చాక ఇది చూడ
తర్వాత ఇంకా నార్మల్గా మాట్లాడుతుంది. ఈ వాయిస్లన్నీ పెట్టడం వల్ల ఏంటంటే డిస్టర్బ్ అయిపోతారు కదా, మీకు అసలు పిల్ల మెయిన్ వాయిస్ అన్నది అర్థం అవ్వదు.
ఇప్పుడు ఇంటికి వచ్చాక కాదు, అంగన్వాడీలో ఏం చేసావు? వన్ టూ three రాసావా?
ఇంకెందుకు పెట్టడం అని అయితే నేను పెట్టలేదు.
చెప్పావా?
ఇది దీని గురించి చెప్తుంది, లాలీపాప్ గురించి వాళ్ళ ఫ్రెండ్ తెచ్చుకుందట, తింటుందట.
ఏబిసిడీలు
నెక్స్ట్ అయితే ఈ షర్ట్ తీసుకున్నాను పిల్లకి.
బయటకు వస్తాను కొంచెం గట్టి.
నేను పిల్ల నైన్త్ మంత్లో ఉన్నప్పుడు ఎప్పుడో కుట్టించానా, లేదు లేదు సిక్స్త్ మంత్లో ఉన్నప్పుడు ఫిఫ్త్ మంత్లో ఉన్నప్పుడు కుట్టించాము. అది చూపిస్తున్నాను. చెవులు నొప్పి వస్తుందంటే తీసి పట్టుకున్నాను అనమాట. ఇవైతే డబ్బాలన్నీ తీసేసాను, మళ్ళీ ప్లాస్టిక్ అన్నీ తీసేసి ఇంకా స్టీలు కూడా షిఫ్ట్ చేయాలని మళ్ళీ ఇదొక పిచ్చి పట్టుకుంది ఇప్పుడు నాకు. మళ్ళీ ప్లాస్టిక్ సామాన్లన్నీ తీసేసి స్టోరేజ్ బాక్సుల కింద స్టీలు పెట్టాలని ఇంట్లో ఉన్న స్టీల్ సామాన్లన్నీ తోమేశాను. అంటే బాక్సులకి మూతలు ఉన్నవన్నీ కూడా తోమేశాను అనమాట. తోమేసి ఎక్కడెక్కడ పెట్టేశాను. ఆ క్యారేజ్ అయితే మా పిల్లాడి క్యారేజీ, వాడు ఎల్కేజీ యూకేజీ చదివాడు కదా, పాపం అదే పట్టుకెళ్ళేవాడు. ఈ గిన్నెలు చూపిస్తున్నాను చూసారా, ఈ గిన్నె ఇదైతే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు ఇచ్చారనమాట పిల్లకి. ఇంకా సిల్లేక్ కానీ చిన్నప్పుడు ఏమైనా పెడతాం కదా నెయ్యి అన్నము అవన్నీ కూడా ఇంకా అన్నంలోనే పెట్టేదాన్ని. వన్ వన్ ఇయర్ వరకు ఇంకా అందులోనే ఫుడ్ పెట్టేదాన్ని. అది గుర్తొచ్చింది అనమాట ఆ గిన్నె చూస్తేను. ఇంకా ఈ స్టీల్ బాక్స్లు అవి తీసాను. ఆ స్టీల్ బాక్స్లో చూడండి దాని మొహం ఎలా కనిపిస్తుందో చూపిస్తున్నాను, మొహం కనిపిస్తుందని. ఇంక ఈ పిల్లకి కూడా ఇంకా ఆ క్యారేజీలోనే ఇవ్వాలి. మా ఇంట్లో చపాతీ కర్ర ఉంటుందని పేరుకే కానీ అస్సలు చపాతీలే వేయను నేను, అంటే చపాతీ కాల్చను నేను, ఎందుకు అంత ఇంట్రెస్టింగ్గా తినరు. మా పిల్ల చపాతీ తిందు, మా వారు చపాతీ తిందు, నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు ఇంకా వేసుకోవాలని. వీళ్ళకి ఏంటంటే దోశలు ఎంతసేపు దోశలు ఇడ్లీలు ఇంకా అవే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి దీని ఏసీ పైది ఉంటుంది కదా, దీని డస్ట్ మామూలుగా చూస్తే దులుపుతూ ఉంటే చూసాను అనమాట. దీని డస్ట్ చూసి నాకే భయం వేసింది. ఇంకా అప్పటికప్పుడు తీసేసి ఒక బ్రష్ తీసుకుని నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఏసీ కూలింగ్ అవ్వదు కదండి ఇంత డస్ట్ ఉంటే, నేను కూడా పట్టించుకోలేదు. క్లీన్ చేయించాము మే ఎప్పుడో మార్చ్లోనే ఎప్పుడో ఏసీ క్లీన్ చేయించాము అంతే. అప్పుడు అప్పుడు ఉంది, మళ్ళీ ఇంటికి డస్ట్ ఎక్కువ పట్టేసిందేమో దీనికి. ఇంకా డస్ట్ అది నీట్గా క్లీన్ చేసి ఒకసారి నీట్గా వాష్ చేస్తారు మొత్తమును. వాష్ చేసి ఒక నిమిషం ఉంచేసి అలాగే ఇంకా ఏసీకి అయితే ఫిక్స్ చేస్తారు. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye.